రాహుల్ పంపితేనే టీషర్ట్లు వేసుకున్నాం. ఈ టీషర్ట్లు రాహుల్ గాంధీ పంపినట. ఇది మామూలుగా లేదు. మా కేటీ మా రేవంత్ రెడ్డి మొత్తం పోయి దొంగలా కలిసిండు, ఇక మీరేమో నాకు న్యాయం చేయాలి బీఆర్ఎస్ వాళ్ళని టీషర్ట్లు పంపించిండట రాహుల్ గాంధీ. అదానికి రేవంత్ రెడ్డికి ఇద్దరు ఫోటోలు ఒక దగ్గర వేసి టీషర్ట్లు పంపించిండట. ఆ టీషర్ట్లను వీళ్ళు వేసుకున్నారు. అదానితో దోస్తి వద్దంటే రేవంత్ వింటలేడట. మొత్తానికి అదానితో దోస్తానం వద్దు, రేవంత్ రెడ్డి జర ఊకో అంటే రాహుల్ గాంధీ మాట తీసి సూర్ల సూర్ పెంకలలో ఎక్కినట. నువ్వెంత నీ కథ ఎంత, మేమేం ఒక్కటి, అదాని నేను మేము చూసుకుంటాం, నువ్వు అటువో అన్నట్టున్నాడు. ఇక రేవంత్కు బుద్ధి చెప్పమని మాకు పంపారు. అసెంబ్లీలో కాంగ్రెస్ వైఖరిని బయట పెడతాం, ప్రజల గొంతుకగా సమస్యలు వినిపిస్తాం కేటీఆర్. ఇక విజయ్ దివాస్ ఇక సందర్భంగా గన్ పార్క్ దగ్గర ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల నిలవాలులు. మొత్తానికి రాహుల్ పంపితేనే టీషర్ట్లు వేసుకున్నామని చెప్తారు. ఇది రాహుల్ గాంధీ పంపిండట టీఎస్ టీ షర్ట్లు వేసుకోమని. ఆయన పంపించిన తర్వాత ఇక అసెంబ్లీకి ఎందుకు పంపించారు లోపలికి, అసెంబ్లీ లోపలికి ఎందుకు పంపించారు? ఇక అసెంబ్లీలో మంత్రి శ్రీధర్ బాబు పక్కన కోమటిరెడ్డి, ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి. కావాలంటే సీఎం ఇంట్లో కూర్చోండి.